మన ఇంట్లో ఉండే మసాలాలతోనే KFC chicken ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో చికెన్ వేసుకోవాలి. దాని తర్వాత కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్నాం కదా, ఇప్పుడు రుచికి సరిపడా కారం పొడి వేసుకోవాలి. తర్వాత ధనియాల పొడి కొంచెం వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ అంతా వేసుకున్న తర్వాత చికెన్ పీసెస్కి ఇవంతా పట్టే విధంగా బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న చికెన్ని మినిమం 1 అవర్ పాటైనా ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకోవాలి. ఆ తర్వాత మనము ఒక గిన్నె తీసుకొని ఇందులో ఒక 5-6 టేబుల్ స్పూన్స్ వరకు మైదా పిండి వేసుకోవాలండి. ఈ KFC చికెన్కి మైదా పిండి కొంచెం ఎక్కువగానే పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఒక 3 స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ కారం పొడి వేసుకున్నాం కదా, ఇందులో కొంచెం చూసి వేసుకోండి. లైట్గా కారం పొడి, కొద్దిగా సాల్ట్, కొద్దిగా ధనియాల పొడి వేసుకొని బాగా పిండికి అంతా పట్టే విధంగా బాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం పిండి అంతా కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. మనం 1 కేజీ చికెన్ తీసుకుంటే దానికి ఒక 250 గ్రామ్స్ మైదా పడుతుంది. కార్న్ఫ్లోర్ వచ్చేసి ఒక 100 గ్రామ్స్ పడుతుందండి. ఇలా పిండి అంతా మిక్స్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మనము మ్యారినేషన్ పెట్టుకున్న చికెన్ని తీసి చికెన్ని ఇలా బాగా కోట్ చేసుకోవాలి. బాగా ప్రెస్ చేస్తూ బాగా ఇలా బాగా అదమాలండి. ఎంత వీలైతే అంత అంత ప్రెస్ చేస్తూ ఇలా పిండి అనేది కోట్ చేసుకోవాలండి. ఇలా ప్రెస్ చేస్తేనే ఈ చికెన్ పీసెస్కి అంత బాగా పడుతుంది. పట్టి లేయర్స్ లేయర్స్గా బాగా వస్తుందండి KFC chicken అనేది. ఇప్పుడు ఒక బౌల్లో కూల్ వాటర్ తీసుకోవాలి. ఐస్ క్యూబ్స్ వేసుకొని వాటర్ అయినా తీసుకోవచ్చు, లేకపోతే నార్మల్గా కూల్ వాటర్ పెట్టుకుంటాం కదా, ఆ వాటర్ అయినా సరిపోతుంది. ఇలా ఈ పీసెస్ అన్నిటిని జస్ట్ మనం ఇలా కోట్ చేసుకోవాలి. బాగా ప్రెస్ చేసి కోట్ చేసుకున్న పీసెస్ని జస్ట్ కొద్దిసేపు మాత్రమే 1 to 3 minutes వరకు జస్ట్ వాటర్లో అలా డిప్ చేసి మళ్ళీ ఈ పీసెస్ తీసుకోవాలండి. ఇలా ఎన్ని పీసెస్ అయితే మనం చేసుకుంటామో అన్ని పీసెస్ని ఇలా వాటర్లో వేసుకోవాలి. ఇప్పుడు వాటర్లో వేసుకున్నాం కదా, ఆ చికెన్ పీసెస్కి మళ్ళీ మనము ఈ మైదా పిండి, కార్న్ఫ్లోర్ అనేది మళ్ళీ ఒకసారి కోట్ చేసుకోవాలి. ఇలా మళ్ళీ ప్రెస్ చేస్తూ కోట్ చేసుకుంటేనే మనకి KFC chicken అనేది లేయర్స్ లేయర్స్గా బాగా వస్తుంది. ఇలా మొత్తం బాగా ప్రెస్ చేసుకోవాలండి. ప్రెస్ చేసుకున్న తర్వాత ఇలా పీస్ తీసుకొని పిండిని అయితే దులిపేసుకోండి. ఇలా చేసి పక్కన ప్లేట్లో అయితే పెట్టుకోండి. మిగిలిన పీసెస్ కూడా ఇలా పిండి అనేది కోట్ చేసుకొని రిమైనింగ్ పిండి అనేదంతా ఇలా దులిపేసుకొని ప్లేట్లో పక్కన పెట్టుకుంటూ రావాలి. ఇలా ఎన్ని పీసెస్ తీసుకుంటామో అన్ని పీసెస్కి సేమ్ ప్రాసెస్సే అండి. ఇలా తీసుకున్నాం కదా, చూడండి ఇలా అయితే కోట్ చేసుకోవాలి. ఇప్పుడు ఏం చేయాలంటే మనము డీప్ ఫ్రైకి ఆయిల్ అనేది పెట్టుకుందాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకుందాం. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ చికెన్ పీసెస్ అన్నిటినీ ఇలా వేద్దాం. ఆయిల్ అనేది మరీ ఎక్కువగా హీట్గా ఉండకూడదు, అలా అని లోగా ఉండకూడదు. మీడియంగా చూసుకొని పీసెస్ అన్నీ నిదానంగా ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ నిదానంగా నెమ్మదిగా కాల్చుకుంటేనే లోపల చికెన్ కూడా బాగా క్రిస్పీగా బాగా సాఫ్ట్గా కాలుతుందండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా అయ్యి చికెన్ అనేది బాగా కుక్ అవుతుంది. ఇలా అన్నీ మనము ఫ్రై చేసుకోవాలి. చూడండి ఇలా బాగా ఫ్రై అయినాయి కదా. ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్ పైన టిష్యూ పేపర్ వేసి వీటిని అన్నిటినీ అందులో వేసుకోవాలి. టిష్యూ పేపర్ మీద వేస్తే కొంచెం ఆయిల్ అనేది టిష్యూ పేపర్ మొత్తం పీల్చుకుంటుంది కదండి. రిమైనింగ్ పీసెస్ ఉంటాయి కదా, రిమైనింగ్ పీసెస్ కూడా ఇలానే నెమ్మదిగా వేసుకుంటూ ఒకదాని తర్వాత ఒకటి నిదానంగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు వీటన్నిటిని పక్కకు తీసి పెట్టుకుందాము. KFC chicken అయితే రెడీ అయిపోయింది కదండి. చాలా పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలానే పిల్లలకి KFC chicken అంటే ఇష్టం ఉంటుంది కదండి, తప్పకుండా వాళ్ళకి చేసి పెట్టండి. అలానే ఫస్ట్ టైం మీరు నా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.